నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, దెబ్బతిన్న పిల్లలను పరిశీలిస్తున్న మంత్రి శ్రీనివాస్. గజపతి నగరం మండలం కెంగువ పాఠశాలను శుక్రవారం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సందర్శించారు. ఇక్కడ సారు ఇది మా బడి తీరు అంటూ ఎంఈఓ విమలమ్మ విద్యాలయ పరిస్థితిని ఆయనకు వివరించారు. తలుపులు, కిటికీలు, గచ్చులు లేని తరగతి గదులు, పూర్తిగా ఊడిపోయి ఊతలు కనిపిస్తున్న స్తంభాలు, కారుతున్న గదులను చూపించారు. 130 మంది విద్యార్థులు ఉన్నారని, వసతులు లేకపోవడంతో చాలామంది ప్రైవేట్కి వెళ్ళిపోతున్నారని చెప్పారు. ఇది ఎంత సిగ్గుచేటు! ఇక్కడ ఉన్నది ప్రభుత్వ పాఠశాల. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలపై ప్రతి ప్రభుత్వం కూడా చాలా సీరియస్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఇక్కడ చాలా విడ్డూరంగా ఉంది. ఇక్కడ 130 మంది విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ శిథిల వ్యవస్థలో ప్రభుత్వ పాఠశాల ఉంది. కానీ ఇక్కడ కిటికీలు లేవు, గచ్చులు లేవు, కనీసం వస్తువులు లేవు అనుకునేటప్పుడు అక్కడ విద్యార్థులు ఏ విధంగా అక్కడ చదువుకోవడానికి ముందుకు వస్తారు? ఇంకా సిగ్గు లేకుండా చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నది ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పాఠశాలలు. ఎంఈఓ ఏం చెప్తున్నారు స్థానిక మంత్రికి? 130 మంది విద్యార్థులు ఉంటున్నారు, ఇక్కడ గచ్చులు లేవు, ఇక్కడ పూర్తిగా విఫలమవడంతో ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళిపోతూ ఉన్నారు అన్నప్పుడు ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎప్పటికైనా సరే మంత్రి శ్రీనివాస్ దీన్ని పరిశీలించి ఇక్కడ పూర్తి స్థాయిలో పిల్లలకు కావలసిన, అందులో విద్యకు కావలసిన విషయాన్ని మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఈ కథనం మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనం మనం చూస్తూ ఉంటే, ప్రజల్లోకి ఇది మంచి ప్రభుత్వం అంటూ గోడ పత్రాలను ఆవిష్కరిస్తున్న ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్, అలాగే బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. బొబ్బిలి, రాజాం, చీపురుపల్లి, గజపతి నగరం నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి 100 రోజుల్లో చేసిన అభివృద్ధి, సంక్షేమం గురించి ప్రజలకి వివరించారు. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది గోడ పత్రికనైతే మాత్రము ఇక్కడ ఎక్కడ ఉన్నా అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు అయితే మాత్రం ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క వినూత్న కార్యక్రమాన్ని అయితే ఖచ్చితంగా చేయాలని దశ దిశ నిర్దేశం చేసుకున్నట్లుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు మరొక కథనం చూస్తే, బొబ్బిలిలో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా, వేగావతి నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తుండగా మెట్టవలస వద్ద ఓ ట్రాక్టర్ పట్టుకున్నట్లు బొబ్బిలి తహసీల్దార్ శ్రీని శుక్రవారం తెలిపారు. రామభద్రాపురం మండలంలోని కోటశిర్లం ఏడొంపుల గడ్డ నుంచి అక్రమంగా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ను పట్టుకుని కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ ప్రసాద్ తెలిపారు. అయితే ఇది యథేచ్ఛగా ప్రతిసారి కూడా ఈ దొంగతనంగా ఇసుక తీసుకెళ్ళిపోతున్నప్పుడు అధికారులు ఏమైనా నిద్రపోతూ ఉన్నారా? అయితే దీన్ని అప్రమత్తం అవ్వకుండా ఇక తీసుకెళ్లిపోతున్న తరలిస్తూ ఉన్నప్పుడు మేము అక్కడ పట్టుకున్నామని ఈ కాకమ్మ స్టోరీలన్నీ కాకుండా ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఇది మీకు తెలిసి చేస్తున్నారా, కొంతమంది తెలియచేస్తూ ఉన్నారా, లేకపోతే ఇది ఎక్కడ ఇదంతా కూడా ఇక్కడ లోపం జరుగుతూ ఉందో ఇది ఖచ్చితంగా అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవ్వకపోతే మాత్రము ఇది ప్రభుత్వానికి పెద్ద గండిపడే అవకాశం ఉంది. అలాగే మనం మరొక కథనంలో చూస్తే ఈ పంట నమోదు మేలంటూ ఇక 3 రోజులే గడువు, మందకొడుగ్గానే ఈకేవైసీ అంటూ మెట్టవలస రైతులతో వేలిముద్రలు వేయిస్తున్న సహాయకులు. ప్రకృతి విపత్తుల సమయంలో బీమా నష్టపరిహారం రైతులు పొందేందుకు ప్రభుత్వం ఈ పంట నమోదు ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈ రెండు ప్రక్రియలు గడువు ఈ నెల 23వ తేదీ వరకు విధించింది. అయితే క్షేత్రస్థాయిలో ఈకేవైసీ నమోదు మందకొడిగా సాగుతుంది అంటూ ఈ కథనంలో ప్రధానంగా ఈ బిగ్ స్క్రీన్పై చూస్తూ ఉన్నాం. అయితే ప్రకృతి విపత్తుల సమయంలో అయితే మాత్రము ఇక్కడ పంట నష్టం అనేది ఈకేవైసీ చేసుకోవాలి. 23వ తేదీ వరకు మాత్రమే విధించింది. దీన్ని ఖచ్చితంగా రైతులు ఇప్పటి వరకు అకాల వర్షాల కారణంగా ఏదైతే పంట పొలంలో నష్టపోనారో అది ఈకేవైసీ చేయించుకోకపోతే ప్రభుత్వం దీంట్లో ఖాతాలో వాళ్ళ యొక్క నమోదు కాకపోతే మీకు రావాల్సిన ఈ పంట నష్టం అనేది రాదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలైతే మాత్రము ఇంకా గడువు ఉంది కాబట్టి ఇది అక్కడ ఉన్న సహాయకులకి అడిగి ప్రతి ఒక్క రైతు కూడా ఎంతవరకు అయితే నష్టం జరిగిందో వాటిని ఈకేవైసీ చేయించుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే మాత్రము ప్రతి ఒక్క రైతు కూడా దీనిని ప్రకృతి విపత్తు సమయంలో జరిగిన నష్టానికైతే మాత్రము ప్రభుత్వం ఒక ముందుకు వస్తుంది. కాబట్టి దానికి ఎంతవరకు నమోదు వస్తుందో అక్కడ కలెక్టర్లు ప్రభుత్వానికైతే నివేదిక ఇవ్వాలి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తమయ్యి ఈ యొక్క 23వ తేదీ వరకు అయితే విధించింది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. లేకపోతే దీనికి రావాల్సిన లబ్ధిదారుడికి రావాల్సిన ఈ ఖాతాలో జమ అవ్వడానికి నీ పంట ఎంతవరకు నష్టపోయిందో ప్రభుత్వానికి తెలియకపోతే నష్టపోయేది కూడా రైతే. కాబట్టి ఖచ్చితంగా అయితే మాత్రం ఈకేవైసీ చేయించుకోవాల్సింది బాధ్యత మీదే. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.